అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఏంటి బుజ్జి మేము ఇక్కడ నుంచి వెళ్తానన్నా ఇంకా వెళ్ళలేదు అనుకుంటున్నారా? ఏమైందంటే మా ఊర్లో ఒకరు చనిపోయారనమాట. ఇంకా అయితే వీళ్ళ కనుమ రోజు అని చెప్పేసి సోమవారం పంపించలేదు. మేమిద్దరం అంటే ఎట్టో కట్టి వెళ్ళేవాళ్ళమే. ఇంకా బుడ్డమ్మాయి ఉంది కదండి, మళ్ళీ ఇంకా మంచి రోజు కాదమ్మా కీడు అది ఇది అన్నారని చెప్పేసి అయితే ఇంకా ఆగిపోయామండి. ఇంక బుధవారం లేదా గురువారం కానీ నేను బుడ్డిగడ అయితే మెల్లిగా బయలుదేరుతాము. ఓ బుడ్డ, ఓ బుడ్డ, ఓ బుడ్డ, ఇటు
జలుగరుతుందా?
పాలు కక్కుతుంది మా బుడ్డది. అసలు ఆ పాలు ఇస్తే అసలు కుదురుగానే ఉండదండి, గిలగిల గిలగిల ఆడిద్ది, పాలు కక్కిద్ది. ఇంకైతే ఇంకా అందరూ ఒక వీడియో పెట్టాను కదండి, ఇంక మా ఇంటి నుంచి వెళ్తున్నానంటే ఇంక అందరూ 5 months వరకు ఉండు ఉండు అని చెప్పేసి అయితే ఒక 4 రోజులు అయితే నాకు 4th month అయితే వచ్చేసిద్ది అనమాట, 1 వీక్లో అయితే. అందుకని చెప్పేసి అయితే ఇంక బాగా తీసుకెళ్తున్నాడు. ఇంకా కాడికి ఎడికి ఆడ తిరుగుతాను, ఇంక విజయవాడ అంటే చాలా దూరం కదా, ఇంక ఇప్పుడల్లా రాను ఇంక అని చెప్పేసి అడిగేసరికి ఇంక సరేలే బావా ఇంక నేను కూడా వస్తాను, ఇంకా అది కాక ఇలా కామెంట్ ఇంకా అది కదా అందుకని చెప్పి అయితే వెళ్తున్నానండి. ఇంకా ఇలా ఇంకా ఎప్పుడు వస్తానంటే బుడ్డిగాడికి 5th month వచ్చినప్పుడు ఇంక నేను బుడ్డిగాడు అయితే ఇంక నిద్ర చేయడానికి అయితే వస్తామండి. మా బుడ్డమ్మాయి అయితే ఇంకా ఆట ఆడుతుంది. ఇంక మా అమ్మ ఏమో కట్టెలు తీసుకొని వస్తుంది. అమ్మాయి ఇప్పుడే కట్టెలు ఆరుకొచ్చింది, నేనేమో పొయ్యి మంట చేసాను. మా బొడ్డ ఏమో ఆడ ఆడుకుంటుంది, ఆడుకుంటే జొల్లంతా గారుతుంది, పాలు తాగి పాలు కక్కుతుంది. ఇప్పుడే ఇచ్చింది. ఇంకా మందులు వేయాలా. ఇంకా టైం వచ్చేసి 5 అయ్యిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా పోస్ట్ పోన్ అయిందనమాట ఊరికి వెళ్ళటం. ఏదో ఒక అడ్డంకి అయితే ఇంక వస్తానే ఉంది. అయితే నాకు ఇంకా 2 రోజులు ఎగస్ట్రా ఎగస్ట్రా ఉండాలని అనిపిస్తుంది. వెళ్ళాలని లేదు, కాకపోతే తప్పట్లేదు, వెళ్ళక తప్పట్లేదు. ఇంక వెళ్ళకైతే ఇంకా తప్పట్లేదు. ఇంక మా అమ్మ వాళ్ళకి అంటారనమాట, అంటే ఇంటి పేరు గల వాళ్ళే చనిపోయారని చెప్పేసి అయితే ఉన్నాను. వెళ్తే ఇంకా రేపు అయితే బుధవారం లేదా గురువారం కానీ ఇంక విజయవాడ ఇంక చిన్నగా అయితే ఇంక బయలుదేరుతాము. ఇంకా నా చివరి కమ్మలు నేను అనుకున్నారు, ఈయన బుట్టలు అండి బ్యాంకీలో ఉన్నాయి. ఈ బుట్టలు మాటీలు బ్యాంకీలో నుంచి తీసుకొచ్చారనమాట ఇవాళ మా అమ్మ వాళ్ళు అయితే. నాకైతే ఇంకా వేలానికి వచ్చినాయి అని తీసుకొచ్చారు. మళ్ళీ బ్యాంకీలో పెట్టి వాళ్ళు వాళ్ళ గట్టలు అంటే మా అమ్మ వాళ్ళ కాడ ఉన్నాయి ఎన్నాళ్ళు, ఇప్పుడేమో నా కాడకు వచ్చేసినాయి అనమాట. ఇవి అయితే ఇంక ఇలా బావాన అమ్మమ్మ తీసుకొచ్చారు. ఇంక రేపు పోతే నేను ఒక్కరోజు పెట్టుకున్నాను అనమాట ఈ కమ్మలు. ఓ బుడ్డి, నీకు కావాలా? నీకు కావాలా కమ్మలు? నీకు కావాలా చెప్పు. ఇటు తిరుగు, నీకు కావాలా? ఓయ్ అడ్డుకు హాయ్ చెప్పు, నీకు కావాలా కమ్మలు?
ముద్దు ముద్దు పెట్టు అమ్మకు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు. హాయ్ ఫ్రెండ్స్ అను. ఇంకా మా అమ్మ వచ్చేసి ఇంకా ఆడుకుంటా ఉందండి. ఇంక ఎత్తుకుంటా ఉంటే ఇంక పొయ్యి అయితే మంటేసాం కదా, ఇంక బుడ్డిగాడికి మందు అయితే సరిపోయింది. ఇంకా మొదలు వచ్చేసరికి పని కూడా చేసుకోవడం కూడా అయిపోయిందండి. ఇంకా ఏదో ఏ ఆట మీద?
చింతబిత్తలాట.
నేను మా వదిన అయితే చింత బిత్తలాట అయితే ఆడుతాం. చాలా ఫన్నీగా సాయంత్రం అయితే పని మొత్తం అయితే చేసుకొని చూడండి. ఇంకా ఉన్న 4 రోజులు ఆటలన్నీ ఆడుకొని వీడియోలన్నీ తీసుకోవాలా, వెళ్తానే వస్తామని అనుకున్నాను. ఇంక తీసుకొచ్చి మళ్ళీ పెట్టి ఇచ్చిన వాళ్ళ డబ్బులు అయితే ఇంక వాళ్ళకైతే ఇవ్వాలి. మా అమ్మ పాపం బాగలేదు, ఏళ్ళ పడతా వస్తుంది. ఏంది అంటున్నావు పిచ్చితనాలా? నువ్వేంది బుడ్డి, నువ్వేంది నా కాడికి వస్తున్నావేంది? అవునమ్మో. మా అమ్మ ఏడిసిద్దండి. ఇంకా అదే అంటే మా అమ్మాయిని అసలు కదిలీయకూడదు కదా కదా. ఇదండి ప్రస్తుతం అయితే. ఇంకా రేపు పోయేటప్పుడైతే ఇంకా ఎంత జర్నీ చేస్తామా, ఏడాడు అవుతామా అనేది చూపిస్తాను. చాలా లాంగ్ అనమాట, వెళ్ళక తప్పట్లేదు కదా బుడ్డి, వెళ్ళాలని లేదు కదా, వెళ్ళాలని లేనా కానీ పోవాలా, ఏం కాదు, ఇంకేం చేస్తాం. గడ్డి తిరగలేదు అన్నాడు కదా. అత్తమ్మలు కూడా రామ్మ మేము ఉన్నాం అన్నారు. అందుకని చెప్పేసి అయితే ఇంకెళ్తున్నానండి. ఇంకా కామెంట్ పెట్టారు అందరూ, 5 నెలల దాకా ఉండు, జాగ్రత్తగా ఉండాలమ్మా, ఉండు ఉండు అని. కానీ ఏం చేస్తా అంటే ఇంక వెళ్ళాల్సిన టైం వచ్చింది కాబట్టి థర్డ్ మంత్కి వెళ్తున్నాను. అది ఒక నార్మల్ డెలివరీ కదా. మా బొడ్డ ఆమె ఏడుస్తుంది, నన్ను చూస్తే ఉండదండి, ఏడ్ చేసిద్ది. ఊరు ఆ పిల్ల ఊరు చెప్పు, దొంగ పిల్ల ఏడుసిద్దండి. ఎట్లా ఎత్తుకొని ఎట్టా ఎట్టా ఊపితే కానీ ఇంకేడు పాపదు. బాగా అలవాటు అయింది ఎత్తు మరగడం. పుట్టిన కాడ నుంచి ఎత్తుకునే లేకే పిల్ల మామూలు పిల్ల కాదు, మామూలు పిల్ల కాదు. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, రేపు మేము పోతున్నామండి అన్నాను. పోతున్నామా?
మీకు ఎలా ఉన్నారు? బాగున్నారా? మంచి చాలా బాగున్నామండి. ఈరోజు అయితే ఇంకా వచ్చేసి టైం 5:30 అయింది. బుడ్డిగాడికి అయితే మా వదిన నీళ్ళు పోయినేసింది. ఒక పక్క నీళ్ళు పోయినేసి బుడ్డిగాడు ఏడుతుంటే పాలిస్తుంది అనమాట. 5 నెలల దాకా ఉండొద్దు అని మేము అందరం అంటుంటే, నేను మా అన్నయ్య అంటున్నాడు, అమ్మాయి నేను ఆడికి ఈడికి తిరగాలి కదా, నేను పని చేసుకోవాలి అని చెప్పి తీసుకెళ్తాను అంటున్నాడు. మేము బతిలాడుతున్నా కానీ మా వదిన వెళ్తుంది, వెళ్తున్నాను వదిన అని చెప్పేసి అయితే వెళ్తుంది. ఇంకా రేపు లేదు ఎల్లుండి వెళ్తారనమాట. ఇంకా మేము పని చేసేది అయితే వీడియో తీద్దాం పొద్దున నుంచి వీడియో తీద్దాం అనుకుంటున్నాం, కానీ ఇంకా తీద్దాం తీద్దాం ఇంక అంతే మర్చిపోతున్నాను. ఇంక ఇప్పుడు పని చేసేది కూడా తీద్దాం అనుకున్నాను, చూపిద్దాంలే అనుకున్నాను. ఇంక మళ్ళీ తర్వాత నేను మా వదిన కలిసి ఇప్పుడు బుడ్డిగాడికి నీళ్ళు మత్త పోతే ఇంక మేమిద్దరం బెత్తలాట ఆడతాం కదా, ఇంకా అది కూడా ఒకేసారి వీడియో తీయచ్చు అని చెప్పేసి అయితే మా పల్లెటూరులో ఇంక ఇంతేనండి. ఇంకా అది కూడా ఆట ఆడేటప్పుడు తీయాలనుకొని చెప్పేసి అయితే పని చేసేది అయితే వీడియో తీయలేదు.
వీడియో వచ్చేసి అంతేనండి. తర్వాత ఆట ఆడేదైతే చూపిస్తాను చూడండి.
మా వదిన అయితే చెప్పింది కదా ఇంకా ఆట ఆడేటప్పుడు అయితే చూపిస్తాను, తీద్దాం తీద్దాం అనుకున్నాం కానీ ఇంకంతే సంగతి, ఇంకంతే మర్చిపోయామన్నమాట. అల్లది వచ్చేసి మా బాతు చూడండి ఎలా తిరుగుతుందో మెల్ల అంత, అదిగోండి బాతు
Back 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 back.
Back back అని తిరుగుతూ ఉంటుంది. ఇంకా టైం అయింది, ఇంక బుడ్డిగాడికి కూడా నీళ్ళు పోసేసి అయితే బెత్తులాట మా పల్లెటూరులో అనేది ఎలా ఆడతారు అనేది అయితే మీకు ఖచ్చితంగా చూపిస్తానండి. చాలా సందడిగా ఉండిద్ది అనమాట, చాలా సందడిగా ఆడతాము. ఇంకా అది ఇది అది అని చెప్పేసి అయితే చాలా బాగా ఆడతాము. మేము ఎలా ఆడతాం అనేది అయితే మీకు తప్పకుండా చూపిస్తాము. ఇంకా వెళ్తున్నా కాబట్టి కొన్ని స్వీట్ మెమోరీస్ అనమాట ఆట ఆడుకునేటట్టు గుర్తుగా. ఇంకేం చేద్దాం, ఇంక వెళ్ళాల్సినప్పుడు వెళ్ళాల్సింది, ఐదో నెల వెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే మా చిన్నమ్మ వాళ్ళు వీళ్ళందరూ పచ్చాక నుంచి అయితే వస్తారు కదా, ఇంకా వెళ్ళాలని లేదు కానీ తప్పట్లేదండి, ఇంకా వెళ్తామన్నమాట. ఇంక చేసేదేముంది, ఇంకా మీరు అట్లా నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకూడదు అనమాట. అది ఇది ఇది అని అయితే చాలామంది చాలా రెస్పాన్స్ అయ్యారు. ఎందుకంటే 5 నెలల దాకా ఎవరన్నా ఉంటారండి. ఎందుకంటే కన్నాక కొంతమంది చేసుకోలేరు, పొద్దున్నే పనులు చేసుకుంటే కాళ్ళు తిమ్మరలెక్కి ఉండే కొన్ని పని చేసుకోలేరు అంటారు. అందుకని చెప్పేసి అయితే 5 నెలల దాకా ఉండమంటారు. ఇంకా ఎందుకంటే బాలింతలో వచ్చింది ఏదైనా పోదంటారని చెప్పేసి అయితే కొంతమంది బాలింతలు అయితే ఇంకా అసలు ఏం పని చేయరు అనమాట. నేను ఏ చిన్నగాడిగా బుడ్డిగా చిన్న అంటే బుడ్డిగాడికి ఏయో చిన్నగా 2 గుడ్లు తుక్కుంటూ స్నానం చేయించుకుంటూ ఉంటాను. ఎప్పుడన్నా ఒకసారి సాయంత్రం ఇంట్లో పనులు చేసుకుంటాను, ఇంక ఉదయం వాళ్ళే చేసుకుంటారు. ఇంకా వాళ్ళు లేనప్పుడు ఏదన్నా కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఉంటే నేను చేసుకుంటాను. అలా ఎవరినైనా సరే, నేనైనా కాదు ఎవరినైనా సరే. పాపం అక్కాయిలకు కూడా చాలా నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు మా రాజక్క కూడా. ఇంకా అలా పెట్టకూడదండి, ఎవరి మనస్తత్వం అన్నా ఒకటే, అందరూ ఒకటే కదా. ఇంకా ఆడవాళ్ళకి ఆడదే శత్రువు అంటారు, మరి పెడుతుంది ఆడవాళ్ళ మరి మగవాళ్ళ కానీ ఇంకా అసలు అలా నెగిటివ్ చేయకూడదండి. ఒకళ్ళు నెగిటివ్ చేస్తే మనకేం వచ్చింది చెప్పండి మీరే, ఇంకా అన్నీ మీరే తెలుసుకోవాలా. ఇంకా పోస్ట్ పోయినందుకు ఆనందంగా ఉంది, మళ్ళీ 2 రోజులు అయినాక వెళ్ళాలంటే బాధగా ఉంది. ఇది వచ్చేసి నాకు గోల్డ్ అనమాట, మా అమ్మలు తీసుకొచ్చారు. నాకు గోల్డ్ తెచ్చినందుకైతే నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకని ఒకరోజు గుర్తు పెట్టుకున్నా, ముక్కు పడుకుంటే జలుబు చేసిందని తీసి దాచిపెట్టాను. ఇంకండి గోల్డ్, మాకు ఎంత గోల్డ్ ఉంది అనేది అయితే మీకు ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను. రేపు అయితే ఈ బ్యాంకులో పెట్టబోతున్నాం అనమాట. ఎందుకు పెడుతున్నాం అనేది కూడా చెప్తాను, తీసుకొచ్చిన నెంబర్ని ఎందుకు పెడుతున్నాం అనేది అయితే బాగా వచ్చిన తర్వాత మీకు చెప్పిస్తానండి. తేంగలనే పెట్టుకున్నాను అనమాట. ఇవి అయితే నేను చాలా బాగున్నాయి కదా నాయే, మా అమ్మ చేయించింది అనమాట. ఇవ్వండి గోల్డ్ కలెక్షన్. ఒకటేమో పెళ్ళికి పెట్టి విడిగా మా అమ్మ నాకు చిన్న కమ్మలు చేయించింది, మళ్ళీ బొట్లు మాటీలు ఇచ్చింది అనమాట. 3 జతలు ఉన్నాయి, అన్ని బ్యాంకులో పెడుతున్నాము అనమాట. కమ్మలు అంటే నాకు పిచ్చి గిట్ట బంగారపు అయితే చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా నేను బంగారపు పెట్టుకున్నాను అంటే పిచ్చి అంటే మా అమ్మ మాకు ఎప్పుడు పెట్టారు అది అలా పెంచింది అనమాట. మా అమ్మ అయితే పిచ్చి పెంచకుండా బంగారం చేయించుకుంటూ, కానీ నేను మా అన్నయ్య కదా పనికి మా అన్నయ్య మా అమ్మ పనికి పోతూ ఏదో బంగారం చేయించుకుంటూ నాకు వాళ్ళకి అలా పెంచింది మా అమ్మ అయితే. పిచ్చి అలవాటు లేక నేను ఒకసారి కమ్మలు లేకుండా తీస్తే మీరు అలా కామెంట్ పెడుతున్నారు, నాకు పిచ్చి గిట్టవండి.
అందుకని చెప్పేసి పెట్టుకోను. చెవులు జలొచ్చి పుండ్లు పడతా ఉంటాయి పిచ్చి పెట్టుకుంటే. అందుకే నేను ఎప్పుడన్నా బంగారు పెట్టుకుంటాను, లేదా ఎన్నో ఎక్కడికైనా లేనప్పుడు పిచ్చి పెట్టుకుని వెంటనే తీస్తాను. వీడియో కోసం అన్ని ఈసారి అలవాటు చేసుకోవాలి, పెట్టుకోవాలా. ఇంకా బంగారం అనేది ఎందుకు బ్యాంకులో పెడదాం అనేది కూడా చెప్తాను, సరేనా? ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. ఎందుకంటే ఆనందం వచ్చినా సంతోషం వచ్చినా మీతో షేర్ చేసుకోవాలా. డైలీ రొటీన్ వ్లాగ్ చేస్తూ వాయిస్ ఓవర్ ఇస్తూ తీద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంకా ఎప్పుడు డైలీ రొటీన్ వ్లాగే కదా, మన సబ్స్క్రైబర్తో మాట్లాడుతూ చెబుదాం అని చెప్పేసి అయితే మీతో మాట్లాడుతూ చెబుతున్నాను. 2 డేస్లో ఎలా అంటే కళ్ళు నీళ్ళు కూడా వస్తాయి, చూద్దాం ఎలా ఉండిద్ది. పోయేటప్పుడు చాలా ఉండిద్ది ఎవరికైనా.